నమస్తే, welcome to Y news.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
శబాష్ తమరాన మాట ఇచ్చారు, పని చేసి చూపించారు. తుని మండలం వెలమకొత్తూరు మాజీ సర్పంచ్లు తమరాన సత్యనారాయణ, తమరాన రామకృష్ణ, వరలక్ష్మి వెలమకొత్తూరు కొత్త కాలనీకి దారి తెన్ను లేకపోవడంతో స్థానికులకు ప్రాణ సంకటంగా మారింది. పరిస్థితిని క్షేత్రస్థాయి పరిశీలన చేసిన తమరాన ధ్యేయం సమస్యను ఎమ్మెల్యే యనమల దివ్య నోటీసుకు తీసుకెళ్లి రహదారి నిర్మాణానికి ప్రతిపాదన సిద్ధం చేశారు. ఈలోగా మాజీ సర్పంచ్లు సొంత ఖర్చులతో ఇవాళ రహదారిని చదును చేయించి తాత్కాలిక మార్గం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గండి అప్పలనాయుడు, భోజంకి అప్పారావు, బైలంపూడి సత్యబాబు, తమరాన సత్యనారాయణ, రాయవరపు నాగేంద్ర, నాలం ముత్యాలు, తమరాన శ్రీను, తమరాన చెల్లారావు, నాలం చిరంజీవి, తమరాన ఎర్రోనాయుడు, తమరాన కృష్ణ, చుక్క దుర్గారావు, గండి అప్పలనాయుడు, ప్రెసిడెంట్ మట్టాడ ఆనంద్, అప్పికొండ పావని, గండి నాగేశ్వరరావు, సూరెడ్డి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ పెద్దల అందరికీ, అలాగే మా సత్యనారాయణ బావ గారికి, ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు, కమిటీ సత్యనారాయణ గారికి, అలా రామకృష్ణ గారికి, ఇక్కడ ముఖ్య కమిటీ సత్యబాబు గారికి, వీళ్ళందరికీ కమిటీ పెద్దలందరికీ మా యలమకొత్తూరు తరపున ప్రతి ఆడపడుచులకి, మహిళకి, మా సోదరి సోదరులందరికీ, అప్పారావు గారికి, అలా అందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి కార్యక్రమం మన గురువు గారైన మాజీ మంత్రివర్యులు మనకి ఆదేశం ఇచ్చే జరిగింది, ఆదేశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి పేదవాడు, ప్రతి ఉన్నవాళ్ళు ఏ సంస్థతో బాధపడకూడదు, మీరు ప్రతి ఇంటికి ప్రజల వద్దకే పాలన అన్నట్టు మీరు ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యలు కనుక్కొని వాళ్ళని వివరించి అన్ని విధాలా కనుక్కొని వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉందో, అలాగే దివ్య మేడం మేరకు కూడా మేము ఆదేశాలు తిరగడం జరుగుతుంది. ఈ కొత్తూరు గ్రామం నుంచి సత్యనారాయణ గారు, అలా రామకృష్ణ గారు, అలాగే మన అప్పారావు గారు, మిగతా కమిటీ పెద్దలు, నాయకులు, అలాగే యూత్ కమిటీ వాళ్ళందరూ తిరగడం జరుగుతుంది. ప్రతి సంస్థ కనుక్కున్నాము. వాళ్ళు మహిళలు కానీ సోదరులు కానీ అందరూ కూడా వాళ్ళ సమస్యలు వివరిస్తున్నారు. అందుకు ఈ భాగంలో ఈ కొత్తూరు గ్రామం నుంచి రోడ్డు బాగోలేదని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని మేరకంగా మేము అందరం మీద వచ్చి చూసి పరిశీలించి అందుకు మన గురువు గారైనా మేడం గారైనా ఆశీస్సులు ధన్యవాదాలు ఉండాలని నేను కోరుకుంటూ ప్రతి ఆడపడుచుకి ఒక్కొక్క సందేశం అని, ఎవరు ఏ విషయంలోనూ బాధపడకూడదు, అన్ని విషయాల్లో మేడం గారు స్పందిస్తున్నారు. అలాగే మన చంద్రబాబు నాయుడు గారైనా లోకేష్ బాబు గారైనా ప్రతి విషయాలు వాళ్ళు కనుక్కొని అన్ని దానికి భాగంగానే ఇవన్నీ జరగడం జరుగుతుంది. గతంలో ఏరు ఎప్పుడు ఎన్నడూ చేయలేని విధంగా ఇప్పుడు పరిపాలన జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకొని మనందరం సహసహకారాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు.
మా వెలమకొత్తూరు కమిటీ మరియు దుర్గా కమిటీ వారు, మా గౌరీదేవి కమిటీ, వెలమకొత్తూరు కమిటీ మొత్తం కలిపి ఈ రోడ్డు కార్యక్రమం చేటుకు మొదలు పెట్టడం జరిగింది. ఇది మన యనమల రామకృష్ణ గారు, యనమల దివ్య గారి ఆధ్వర్యంలో ఈ మొన్న వచ్చి ఇరవై ఆరో తారీఖున వచ్చి ఈ రోడ్డు పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలనలో ఈ రోడ్డు ఎలా పోవడం గల కారణాల గురించి తెలుసుకున్నాం. అది పోలవరం కెనాల్ వారి ద్వారాగా పోయిందని తెలిసి మేము పోలవరం కెనాల్ వారికి లెటర్ పెట్టడం జరిగింది. మూడో తారీఖుని తుఫాన్ వెళ్ళిన తర్వాత లెటర్ పెట్టడం జరిగింది. వాళ్ళు లెటర్ పైకి పంపించారు. ఆ లెటర్ వచ్చిన తర్వాత మొత్తం క్లియర్ చేసి మీకు ఇచ్చేస్తామని చెప్పి అన్నారు. అయితే అది రావడం లేట్ అవుతుంది కాబట్టి మాకు గౌరీదేవి ఉత్సవాలు జరుగుతున్నాయి. అదే సోమవారం నాడు అమ్మవారి ఊరేగింపు ఉంది. ఈలోగా వెళ్ళే మార్గం మాకు బాగోలేదు అని చెప్పి మా గ్రామ పెద్దలు అలాగే మా కాలనీ ప్రజలు అడగడం జరిగింది. దాన్ని మేము మా దివ్యమ్మ గారి ఆదేశాల మేరకు ఈ రోడ్ని శుభ్రం చేయడానికి మేము ముందుకొచ్చి ప్రోత్సహించి వర్క్ మొదలు పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాల్లో మా గ్రామ ప్రజలు అందరూ కలిసి, మన కార్యకర్తలు అందరూ కలిసి కార్యక్రమం చేస్తున్నాం. దీనికి ఈ కాలనీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళందరూ సహ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గారు ఇద్దరు కలిపి వచ్చారు మా దగ్గరికి. ఈ సైట్లోకి వచ్చారు. సైట్లోకి వస్తే మేము రోడ్డు గురించి అడిగాము. అడిగితే వాళ్ళు ఆ మేడం గారికి చెప్తామని చెప్పారు. చెప్పి మాకు ఏదో అడిగిన వెంటనే వాళ్ళు రోడ్డు పని పెట్టి మాకు పని చేయించుతున్నారు. దాని గురించి మాకు వాళ్ళందరికీ వాళ్ళ తరపు మా తరపున వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ మాకు అడిగిన వెంటనే పని చేస్తున్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరికీ నమస్కారాలు, నాయకులందరికీ నమస్కారాలు, కమిటీ పెద్దలకు కూడా నమస్కారాలు. వాళ్ళు కూడా మేము చేయిస్తామని చెప్పి అన్నారు కమిటీ పెద్దలు కూడా. అయితే మాకు చేయించండి అని చెప్పి మేము అడిగాము. అడిగిన ప్రకారంగా వాళ్ళు వచ్చి చేయిస్తున్నారు. వాళ్ళకి ఒక మా ధన్యవాదాలు.
ఇక్కడికి వచ్చినటువంటి కమిటీ పెద్దలకి అలాగే నాయకులకి అందరికీ నా నమస్కారములు. మేము ఇక్కడ ఈ కాలనీలో సుమారుగా ఒక యాభై నుంచి అరవై కుటుంబాలు నివసిస్తున్నాం. మాకు రాకపోకలుగా పోవడానికి ఈ రోడ్డు చాలా అధ్వానంగా తయారైంది. వర్షం కారణంగా అలాగే పోలవరం కాలం నుంచి లారీలు అవి తిరగటం వల్ల రోడ్డు మొత్తం కొంచెం పాడేయడం జరిగింది. మాకు చాలామంది మన కాలనీలో అందరూ కూడా మమ్మల్ని అడగడం జరిగింది, ఎలాగైనా సరే మన నాయకులతో మాట్లాడి ఈ యొక్క రోడ్డుని బాగు చేస్తే బాగుంటుందని అడిగారు. మేము కూడా పెద్దల్ని అడగడం జరిగింది. మన ఎక్స్ సర్పంచ్ అయినటువంటి సత్యనారాయణ గారిని, రామకృష్ణ గారిని కూడా అడిగాము. అలాగే వాళ్ళు కూడా స్పందించి మా మేడం గారిని అలాగే పెద్ద అయిన రామకృష్ణ గారిని అడిగి ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళని త్వరగా చేసి పెడతానని అన్నారు. అలాగే వాళ్ళు పైన అడగడం జరిగింది, వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఇంత త్వరగా అవుతుందని మేము అనుకోలేదు. ఈరోజు వర్క్ మొదలెట్టడం జరిగింది.
దయ అందువలన వాళ్ళందరికీ మా అభినందనలు. అలాగే మన కమిటీ పెద్దలు కూడా ఇందులో సహ సహకరించి రేపు గౌరీదేవి సంబరాలు జరుగుతున్నాయండి మాకు. రేపు వచ్చే సోమవారం ఊరేగింపుగా జరుగుతుంది. మరి ఊరేగింపు జరిగేటప్పుడు ఇక్కడ ఊరేగింపుగా ఆ అమ్మవారిని తీసుకొస్తున్నారు. ఎలా తీసుకొస్తారండి, అసలు కనీసం బైక్ కూడా వెళ్ళడానికి వీలు లేకుండా ఉందని చెప్పి మీ అందరూ అన్నాం. అంటే లేదు, వీలైన త్వరగా దానికన్నా ముందే మనం ఈ రోడ్డు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పారు. అన్నట్టుగానే వాళ్ళు ఈరోజు వర్క్ మొదలెట్టి దీన్ని త్వరగా పూర్తి చేస్తున్నారు. అందరికీ ఈ యొక్క వర్క్ ఇలా జరిగినందుకు ధన్యవాదాలండి.